అసలు ఈ విశ్వాసంపై నిలకడగా ఉండడం కొరకు మనకు ఎలాంటి పరీక్షలు వస్తాయి? ఎవరైతే జ్ఞానవంతులు ఉన్నారో అహ్లే ఇల్మ్ తెలియజేస్తున్నారు. మనము ఇస్తకామత్గా ఉండడం గురించి రెండు రకాల పరీక్షలు వస్తాయి. ఒకటి తర్హీబ్, రెండు తర్హీబ్. తర్హీబ్ అంటే ఏమిటి, తర్హీబ్ అంటే ఏమిటి అంటే, తర్హీబ్ అంటే మనం ఇస్లాంపై నిలకడగా వెళుతూ ఉన్నాము. ఎవరైతే మన శత్రువులు ఉన్నారో వారు మనల్ని భయాందోళనకు గురి చేస్తూ ఉంటారు, వారు మనల్ని అవమానపరుస్తుంటారు, వారు మనల్ని భయభ్రాంతులకు గురి చేస్తుంటారు, ఇంకా వారు మన యొక్క ఆహార పానీయాల్ని ఆపేస్తూ ఉంటారు, మనల్ని బహిష్కరిస్తాము, సంఘ బహిష్కరణ చేస్తాము అని మనల్ని భయపెడుతూ ఉంటారు. ఇలా అన్ని రకాలుగా మనం పరీక్షకు గురవాల్సి వస్తుంటుంది. దీనిని తర్హీబ్ అంటారు. మనము దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితాన్ని పరిశీలన చేశామనుకోండి, జాగ్రత్తగా ఉండండి. దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కా నగరంలో ఉన్నప్పుడు తన యొక్క సందేశాన్ని అందజేస్తున్నారు. ఏమిటా సందేశము? లా ఇలాహా ఇల్లల్లా అనే సందేశం అందజేస్తుంటే మక్కా ముష్రికులు ఏం చేశారు? దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని పిచ్చివారు అన్నారు, దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మాంత్రికుడు అన్నారు, దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఎందుకు పనికిరాని వారు అన్నారు, దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని వారి మాటల్లో మంత్రం ఉంది అన్నారు. మరియు దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని శారీరకంగా మానసికంగా అన్ని రకాల ఇబ్బందులకు గురి చేశారు. ఇంకా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని సంఘ బహిష్కరణ కూడా చేశారు. ఇంకా చివరికి తినడానికి ఆహార పానీయాల్ని కూడా ఆపేశారు. ఇలా అన్ని రకాలుగా దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అనేక రకాల ఇబ్బందులకు గురి చేశారు. ఇది తర్హీబ్కి సంబంధించినటువంటి పరీక్ష. చివరికి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క చిన్నన్న అబూ తాలిబ్ వచ్చి తెలియజేస్తున్నారు, నచ్చ చెప్తున్నారు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి. వెంటనే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారు తెలుసా? బాబాయ్, మక్కా ముష్రికులు నా ఒక చేతిలో సూర్యుణ్ణి మరియు మరొక చేతిలో చంద్రుణ్ణి తీసుకొచ్చి పెట్టినా నేను ఏదైతే సందేశం ఇస్తున్నానో, దావత్ ఏదైతే ఇస్తున్నానో దాని నుండి ఆగే ప్రసక్తే లేదు అని ఖరాఖండిగా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెగించి చెప్పేశారు. ఇది అసలైన పరీక్ష. ఏ పరీక్ష అయితే మన విశ్వాసాన్ని, ఏదో పరీక్ష అయితే మన యొక్క ఈమాన్ని, మన యొక్క తౌహీద్ని ప్రశ్నిస్తుందో ఇది అసలైనటువంటి పరీక్ష. అలాంటి పరీక్షలో దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పాస్ అయిపోయారు, సఫలీకృతం పొందారు. ఎప్పుడైతే తర్హీబ్కి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తల వంచలేదో వెంటనే మక్కా ముష్రికులు ఏం చేశారు? తర్హీబ్ వైపు వచ్చారు. తర్హీబ్ అంటే ఏవైతే కోరికలు సహజంగా మనిషి యొక్క మనసులో ఉన్నాయో, ఏమిటా కోరికలు?
ధనం యొక్క వ్యామోహము, అలాగే స్త్రీల యొక్క వ్యామోహము, పదవుల యొక్క వ్యామోహము, ఈ వ్యామోహం యొక్క పరీక్షలు కూడా మనకి వస్తాయి. మక్కా ముష్రికుల్లో ఒక సర్దార్ అయినటువంటి ఉతబా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి వచ్చి తెలియజేస్తున్నారు, ఓ ముహమ్మద్, నీకు మక్కాలో ఎంత పెద్ద గౌరవం ఉంది, నీకు మక్కాలో అందరూ మర్యాద ఇస్తారు, గౌరవాన్ని ఇస్తారు, నువ్వు చాలా మంచి వ్యక్తివి, నువ్వు ఏ సందేశం తీసుకొచ్చావు? ఈ సందేశం వల్ల భార్యాభర్త మధ్య గొడవలు జరుగుతున్నాయి, తండ్రి కొడుకుల మధ్య గొడవ జరుగుతుంది. ఏమిటా సందేశము? లా ఇలాహా ఇల్లల్లా అనే సందేశం వల్ల. నీవు ఈ ఒక్క పని మానుకో, నీకు కావాలి అంటే పూర్తి అరబ్బుకి నిన్ను అధినేతగా చేస్తాము, సింహాసనాధీనుడిని చేస్తాము, పూర్తి అరబ్బులకి నిన్ను రాజుగా చేస్తాము, సింహాసనం వేస్తాము. లేదా నీకు ధనం కావాలా, పూర్తి ధనం తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర పడవేస్తాము. లేదా నీకు ఎవరైనా నచ్చారా, అందగత్తె స్త్రీలు ఎవరినైనా చెప్పు, తీసుకొచ్చి నీకు అప్పచెబుతాము, కానీ ఈ సందేశం మాత్రం మానుకో అని తెలియజేశారు. మన సమాజంలో కూడా ఇలా జరుగుతుంటుంది. తర్హీబ్లో చాలామంది స్థిరంగా ఉంటారు, తర్హీబ్లో చాలామంది స్థిరంగా ఉంటారు. తర్హీబ్ వచ్చేసేసరికి మనల్ని అధికారులు వంచలేరు, కానీ ధన వ్యామోహం వంచేస్తుంది. మనల్ని ఎవరు ఎంత భయభ్రాంతులకు గురి చేసినా మనం వంగము, కానీ స్త్రీల దగ్గర ఊరికే వంగిపోతాము. మన దగ్గర ఇక్కడ వచ్చేసరికి మన విశ్వాసం బలహీనమైపోతూ ఉంటుంది సోదరులారా. మనము అనేక విషయాలు పటిష్టంగా నిలబడతాం, కానీ ఎక్కడైతే పదవులు వచ్చేస్తూ ఉంటాయో ఆ పదవుల దగ్గర మనం కూడా ఏం చేస్తుంటాము? జారిపోతుంటాము. సహజంగా ఉన్నటువంటి బలహీనతలు మనకు, ఈ బలహీనతల్లో తరగీబ్లో చాలామంది తమ నిలకడని ప్రదర్శించలేకపోతారు సోదరులారా. కాబట్టి చాలా ముఖ్యమైన విషయం, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ససేమిరా అన్నారు. ఎలాగైతే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నిలకడగా ఉన్నారో అలాంటి నిలకడ మనం ప్రదర్శించాలి. మనం సమాజంలో చూస్తున్నాము, అనేక మంది ఏం చేస్తారు, వారు వ్యక్తిగతంగా ఉన్నప్పుడు అన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఎప్పుడైతే వివాహం అవుతుందో, వివాహం అయితే ఏమవుతుంది, ఖర్చులు పెరుగుతుంటాయి. ఆ ఖర్చులు పెరిగినప్పుడు భార్య పిల్లల యొక్క పోషణ కోసం ధనం దగ్గర వారు తమ విశ్వాసాన్ని అమ్మేసుకుంటారు. లేకపోతే ఎవరైనా స్త్రీ యొక్క వ్యామోహంలో పడి తన ఈమాన్ని పోగొట్టుకుంటుంటారు. లేదా ఎవరైనా సరే వారికి ఒక పదవి వ్యామోహం చూపించారు అంటే ఆ పదవి కోసం తమ ఇస్లాంని అమ్మేసుకుంటారు సోదరులారా. దీనిని నిలకడ అనరు. నిలకడ అంటే మనము ఏ కలిమా అయితే చదివామో లా ఇలాహా ఇల్లల్లా ముహమ్మదుర్ రసూలుల్లాహ్, ఈ కలిమాపై అది తర్హీబ్కి సంబంధించిందైనా తర్గీబ్కి సంబంధించిందైనా ఎలాంటి విషయం వచ్చినా మనము దానిపై ఇస్తకామత్ ప్రదర్శించాలి, నిలకడని ప్రదర్శించాలి సోదరులారా. మరియు మరొక విషయం అదేమిటి, ఎప్పుడైతే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తిరస్కరించారో ఆ ఉతబా వచ్చి తెలియజేశాడు. వెంటనే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అడిగారు, అయిపోయిందా నీవు చెప్పాల్సిందంతా అంటే మొత్తం అయిపోయింది ప్రవక్త, ఇప్పుడు నేను చెబుతాను విను అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వాదన చేయలేదు. సూర్య ఫుసిలత్ తీసి చదవడం మొదలుపెట్టారు.
చదువుతూ చదువుతూ ఈ వాక్యం దగ్గరికి వచ్చారు. ఏమిటా వాక్యం? ఫైన్ ఆరదు ఫకుల్ అన్జర్తుకుం సాయికతం మిస్లా సాయికతి ఆదివ్వ సమూద్. ఓ ప్రవక్త, అప్పటికీ వాళ్ళు గనక వైముఖ్యాన్ని ప్రదర్శిస్తే వారికి ఈ విధంగా చెప్పే, ఏమిటది? ఆద్ సమూద్ జాతులపై అకస్మాత్తుగా విరుచుకుపడినటువంటి విపత్తు గురించి నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. సుబ్హానల్లాహ్. ఈ వాక్యం చదివారో లేదో ఆ ఉతబా ఏం చేశాడు? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క నోటిపై తన చేతిని పెట్టేశాడు. ప్రవక్త, ఇంకా చెప్పమాకండి, ఇంకా చెప్పమాకండి, సందేశం అందజేశాము, అయినా వాళ్ళు వినలేదు. వెంటనే హెచ్చరించారు దైవ ప్రవక్త, ఆ సమూహ జాతులపై ఎలాంటి విపత్తులు వచ్చాయో అలాంటి విపత్తుల నుండి నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను అని తెలియజేశారు. సుబ్హానల్లాహ్. చూడండి, పరీక్ష అంటే ఇది సోదరులారే. మరి మనం ఎలా ఉన్నాము, మన యొక్క జీవితం ఎలా ఉంది పరిశీలన చేయండి. పూర్తిగా ప్రవక్త వారికి వచ్చిన పరీక్షలే మనకు రావు. మన యొక్క విశ్వాసం చాలా బలహీనమైనది. మన విశ్వాసానికి తగ్గట్టుగా మనకు పరీక్షలు వస్తూ ఉంటాయి. మనకు వచ్చేటటువంటి ప్రతి పరీక్షలో మనము నిలకడని ప్రదర్శిస్తున్నామా, స్థిరత్వాన్ని ప్రదర్శిస్తున్నామా లేదా అనేది చాలా ముఖ్యమైన విషయం.